దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి మాట్లాడని విధంగా సీఎం చంద్రబాబు మాట్లాడారని విపక్షనేత బొత్స సత్యనారాయణ విమర్శించారు. sasanmandali మీడియా పాయింట్ వద్ద ఆయన విలేకరులతో మాట్లాడారు. ఋషికొండ ప్యాలెస్లో అవినీతి జరిగితే కాంట్రాక్టర్లకు బిల్లు ఎందుకు చెల్లించారని ప్రశ్నించారు. శాసనమండలిలో అధికార పార్టీ కుప్పిగెంతులు వేసింది. సచివాలయం భవంతులపై మంత్రి అచ్చం నాయుడుకి క్లారిటీ లేదు, తాత్కాలిక భవంతులు అని ఎప్పుడూ చెప్పలేదని మాట మారుస్తున్నారు. అది నిజమే అయితే కొత్త టెండర్లు ఎందుకు పిలవటం అని అన్నారు. వైఎస్సార్ పార్టీ వాళ్లకు పని చేయొద్దని రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ముఖ్యమంత్రి ఎలా చెబుతారు? లబ్ధిదారుల్లో పార్టీలు చూడడం ఏంటని బొత్స మండిపడ్డారు.
చేశారు. మా పార్టీ నుంచి మాట్లాడిన ఇద్దరు సభ్యులు కూడా ఏదైతే బడ్జెట్ ఉందో, ఏదైతే బడ్జెట్లో ఇచ్చిన గణాంకాలు ఉన్నాయో దాన్ని కన్ఫర్మ్ అయ్యే మా సభ్యుల ఇద్దరు కూడా మాట్లాడడం అనేది ప్రపంచం అంతా చూసింది, మీరు చూసారు, మేము చూసాం. ఎందుకంటే చాలా ఓ శాంతితో కూడుకున్న హౌస్ కాబట్టి ఆ సభలో వచ్చి రాజకీయాలు ఎవరికైనా రాజకీయ నాయకులు మేము కాదనలేదు, కానీ దానికి ఎక్కువ ప్రాధాన్యత కంటే వాస్తవగతికి, ప్రభుత్వం చూపెడుతున్న లెక్కలకి, అందులో ఉన్న నిజాయితీని, వాటిని వేలెత్తి చూపెట్టి వాటికి మా సజెషన్లు ఏమి ఇవ్వాలో ఆ కార్యక్రమాన్ని మా సభ్యులు, గౌరవ సభ్యులు అందరూ కూడా దాన్ని ఇదిగా పాటించాం. దురదృష్టవశాత్తు ఇవాళ అధికార పార్టీకి సంబంధించిన సభ్యులు మాట్లాడినప్పుడు వాటికి సంబంధం లేకుండా, వాటికి ఏబేటికి సంబంధం లేకుండా రాజకీయ కోణంలో రాజకీయ లబ్ధి కోసం వారు మాట్లాడిన సందర్భాన్ని కూడా చూశారు. ఎప్పుడో మేము అన్ని మాటల్ని, ఆ రోజు జరిగిన వాస్తవాల్ని అవి మాట్లాడారు. ఎస్, మేము దానికి కట్టుబడి ఉన్నామని కూడా చెప్తాం. అందులో భాగంగాన ఇప్పుడు సాక్షాత్తు ఉన్న మన ఈ శాసనసభని, ఈ సెక్రటరియట్ గురించి డిస్కషన్ వచ్చినప్పుడు గౌరవ మంత్రి ఆశ్చర్యంగా ఉంది. ఇది తాత్కాలికమని చెప్తే కాదు, ఎవరు చెప్పారు తాత్కాలికమని బుకాయించడానికి ప్రయత్నం చేస్తున్నారు. తాత్కాలికం కాదంట, కానీ నిన్నకాక మొన్న వచ్చి వాటికి మళ్ళీ టెండర్లు పెట్టడం అనేది అది ఎంతవరకు వాస్తవం ఆలోచన చేయండి. సభా సాక్షిగా ఇవి తాత్కాలికం కాదని చెప్పిన మాటని ఒకసారి మీకు మళ్ళీ అందుకే ఇక్కడికి వచ్చాను, లేకపోతే అక్కడ డిస్కషన్ జరిగింది కదా వెళ్ళిపోదామని అనుకున్నాము. కానీ మీ అందరూ మళ్ళీ ఒకసారి దాన్ని వారికి క్లారిటీ లేదు, శాంటిటీ లేదు. ఏదో ఒకటి మాట్లాడి బుల్డో చేసుకుని వెళ్ళిపోవాలి అనే ఆలోచన తప్ప మనము జవాబుదారితనం, ఈ రాష్ట్ర ప్రజానికి మన ఆన్సరబుల్, వాళ్ళకి వాస్తవాలు చెప్పవలసిన బాధ్యత మనకున్నది అని చెప్పాలి. ఇక రెండో విషయానికి వస్తే సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రోజున ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ తాలూకా ఫోరంలో ఏం మాట్లాడారో నిన్న మొన్న టీవీల్లోనూ పత్రికల్లో అన్నింటిలో వచ్చాయి. మరి సభలో మాట్లాడిన మంత్రులు వచ్చి నో నో అది కాదు, అది వాస్తవం అడిగాం. రాజ్యాంగబద్ధమైన వ్యక్తులు రాజ్యాంగబద్ధమైన రాగద్వేషాలకు అతీతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఆ భగవంతుని మీద ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేస్తాం మనం. సాక్షాత్తు ముఖ్యమంత్రి వ్యక్తే కాదు, ఒక అధికార పార్టీకే తెలుగుదేశం పార్టీకే పనిచేయాలి అని ఆయన నోటంటే మాట చెప్పిన దాన్ని ఏంటి అడిగితే అది కాదు, ఆయన మాటలు కాదు, వక్రీకరించారు, టీవీలో వచ్చినవన్నీ కూడా సోషల్ మీడియా వచ్చినవి కూడా అసత్యాలు అని చెప్పారు. అయితే దాన్ని రికార్డెడ్గా చెప్పండి, లేదు మీ పార్టీ తరఫున వివరణ ఇవ్వండి, మీ పార్టీ తరఫున వివరణ ఇవ్వండి, లేదా ముఖ్యమంత్రి గారి తాలూకు కార్యాలయాన్ని స్పందించమనండి అని అడిగాం. దానికి సమాధానం లేదు. చెప్పిన మాట చెప్తారు, అది చెప్పరు. మేము సూటిగా అడుగుతున్నాం, ఒక రాజ్యాంగబద్ధమైన ఉన్న వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా ఎన్నికైన వ్యక్తి ఇలాంటి మాటల్ని నాకు తెలుసు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు కూడా ఇలాంటి మాటలు మాట్లాడలే. ఇది భావ్యం కాదు. ఎందుకంటే లబ్ధిదారుడు అనేవాడు ఏ పార్టీ వాడు ఉంటాడు. ఒక ఇల్లు కావాలంటే లబ్ధిదారుడికి, లేదు ఒక పెన్షన్ కావాలంటే, లేదు ఒక అమ్మఒడి కావాలంటే, ఒక రైతు భరోసా కావాలంటే లబ్ధిదారుడు ఏముంటాడు? అది తెలుగుదేశమా, వైసీపీయా, లేదు కూటమా అని చూస్తే ఇది ఎక్కడ న్యాయమండి? ఇది అన్నం చెప్తారు, అక్కడ చెప్తారు, ఇక్కడికి వచ్చి కాదంటారు. అందుకని మళ్ళీ మళ్ళీ మేము ముందుకు వచ్చాం. ఎందుకంటే కొంత మధ్యలో కొంత ఇంటరప్షన్ వచ్చింది, కొంత లైవ్ టెలికాస్ట్ని ఏవో టెక్నికల్ ప్రాబ్లంతో ఆపామని ఆగడం అనేది జరిగింది కాబట్టి అందుకని మీ దగ్గరికి వచ్చి మళ్ళీ ఈ విషయాన్ని మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాం. ఆ రోజు వాళ్ళు మాట్లాడుతున్న నేపథ్యంలో తాత్కాలిక భవనం 10,500 రూపాయలు ఈ భవనాన్ని కట్టారు. మరి ఇది ఎక్కడ మరి దుర్వినియోగం కాదా, ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదని అడిగాం. అడిగితే వైజాగ్లో రుషికొండ గురించి చెప్తారు. మరి రుషికొండలో బాత్రూమ్ 20 లక్షల రూపాయలు టబ్ వేశారు, 30 లక్షలతోనే వచ్చి కమోడ్ కట్టారు. ఇవన్నీ అధికార దుర్వినియోగం, ఇది అవినీతి జరిగింది అందులో అని చెప్పారు. ఒక సూటిగా ఒకటే మాట అడిగాం, ఋషికొండ కట్టడాల్లో కానీ అవినీతి జరిగితే, తప్పులు జరిగితే ఎందుకు ఆ కాంట్రాక్ట్కి బిల్లు ఇచ్చారు? ఇవ్వాల్సిన సందర్భం ఏంటి అంటే మేము దానికి ఇవ్వలేదు, ఇంకో దానికి ఇచ్చామని చెప్పారు. సరే, ఇంకో దానికి ఇచ్చారు మీరు అంటున్నారు. నేనైతే దీనికి ఇచ్చాను అనుకుంటున్నాను, ఎందుకంటే నేను చూశాను ఆంధ్రపత్రికలో, అది ఆంధ్రజ్యోతిలో వచ్చింది కాబట్టి నేను చూసి నేను అంటున్నాను. కాదు, అవినీతి తప్పు జరిగింది, అవినీతి జరిగింది అంటున్నారు. ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి. తప్పు జరిగితే ఎంక్వైరీ చేయండి. ఎవడైతే తప్పు చేశాడో, ఎవరైతే 10 లక్షల రూపాయలది 1,00,000 రూపాయలు వచ్చి 30 లక్షలు కొన్నారో, ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళ మీద శిక్షించండి. వాళ్ళు ప్రథమ పెట్టండి దోషులుగా. ఎవరు వద్దన్నారు? అడిగితే దానికి సమాధానం లేదు, దాన్ని దాటవేసే ధోరణి. ఈ రకంగా ఇవాళ sasanmandaliలో అధికార పక్షం కుప్పగంతులు వేస్తూ అడ్డగోలుగా బుల్డోజ్ చేసే ప్రయత్నాన్ని చేస్తూ ప్రజలకి బాధ్యతాయుతంగా ఉండవలసిన ప్రభుత్వం, ఆ పెద్దలు ఆ బాధ్యతను విస్మరించి రాజకీయ కోణంలో రాజకీయాల కోసమే ఇవాళ శాసనమండలిని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ ఒక ప్రధాన ప్రతిపక్షంగా, ఒక బాధ్యత ప్రతిపక్షంగా మా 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 పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని, మా నాయకులు తీసుకున్న నిర్ణయాల్ని దానికోసం మేము అడుగుతూనే ఉంటాం, చేస్తూ ఉంటాం, ప్రజలకు వాస్తవాలు చెప్తూనే ఉంటాం, అక్కడ లోపల చెప్తుంటాం, మళ్ళీ బయటకు వచ్చి రోజు మీతోని వాస్తవాలు చెప్తాము, ప్రజలకి ఈ విషయాలు తెలియజేస్తామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, రాజధాని విషయంలో ఫైనల్ ఏం సార్? మూడు రాజధానులు కట్టుబడి ఉంటారు, అమరావతికి మద్దతు ఇస్తారు?
మేము చెప్పాం కదండి, మా విధానం 3 రాజధానులు అవసరమని చెప్పాను నేను ఆ రోజుకి. మళ్ళీ ఈ రోజు నువ్వు అడుగుతున్నావు కాబట్టి మా పార్టీ విధానాన్ని మేము డిస్కస్ చేసుకొని చెప్తాము. ఆ రోజుకి మాది మూడు రాజధానులు మా విధానం ఆ రోజుకి.
అప్పుడు ఈ రోజు సార్.
నేను ఈ రోజుకి మళ్ళీ పార్టీ డిస్కస్ చేసుకొని చెప్తాను. మేము డిస్కస్ చేసుకుని మేము చెప్తాము. ఆ రోజుకి మా విధానం ఇది. అందులో ఇక్కడ శాసన రాజధాని పెడదామని ఇక్కడ వచ్చి తయారు చేద్దామని అనుకున్నాం. ఈరోజు మీరు అడిగారు కాబట్టి మళ్ళీ ఈ సమస్య మళ్ళీ ముందుకు వస్తే దాన్ని మళ్ళీ డిస్కస్ చేసుకొని మేము చెప్తాం.
అంటే ఈ రోజు సభలో ఏం జరిగింది సార్? అంటే కొన్ని ప్రసారాలు కూడా కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వచ్చి కట్ అయింది.
అదే చెప్పాను అందుకొచ్చి
మీరు చెప్పినట్టుగా, మీరు అన్నట్టుగా శ్మశానం అన్నారని ఒక విమర్శలు కూడా అది
చెప్పాను నేను. ఆ రోజు కూడా 1,19,000 కోట్ల రూపాయలతో వచ్చి ఈ అమరావతి డెవలప్మెంట్ ప్లాన్ పెట్టారు. రోడ్లకి, సచివాలయానికి, అలాగే హైకోర్టుకి, అలాగే శాసనసభ సభకి పెట్టారు. పెట్టి ఆ రోజుకి ప్రభుత్వం నేను ఛార్జీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సిఆర్డీ నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ 6,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఆ 6,000 కోట్లలో కూడా 2,000 కోట్లు వచ్చి బాండ్స్ రూపేనా, 2,000 కోట్లు వచ్చి స్టేట్ బడ్జెట్లోను, ఇంకో 2,000 కోట్లు వచ్చి బకాయిలు.
అంతే ఆ రోజుకైన ఖర్చు. అది చూసాం, 1,18,000 కోట్లు ఈ 3 సంవత్సరాలు ఇది 6,000 కోట్లు ఖర్చు పెడితే ఇదంతా ఖర్చు అవ్వాలండి, ఇదంతా కట్టాలంటే ఇంకొక 5-6 సంవత్సరాలు పడుతుంది. అంటే దీనికి 3 లక్షలు 4 లక్షల కోట్లు కావాలి. మనకి అంత ఆర్థిక స్తోమత ఉందా మన ప్రభుత్వానికి అనేది ఆలోచన చేసుకున్నాం.